హ్మ్.
అయితే అమ్మ ఇప్పుడు ఆహ్, రాధాకృష్ణుని కథ అనేది నిజమేనా?
హ్మ్.
ఎన్- ఎందుకంటే కొన్ని కొన్ని పురాణాల్లో లేవు అని అంటున్నారు రాధ గురించి.
యెస్.
అసలు నిజంగా దాని గురించి మనం తెలుసుకోవాలి ఈరోజు.
కరెక్టే. మనకి పురాణాల్లోనూ, వేదాల్లోనూ ఆహ్, ఋషులు ఎక్కడ రాధ అనే ఒక ఆహ్, రూపాన్ని ఎక్కడా ప్రస్తావించలేదు.
హ్మ్.
అయితే రాధ అనేది మనకి ఇప్పుడు గత కొంతకాలంగా కొంతమంది అంటే పన్నెండో శతాబ్దము, పద్దెనిమిదో శతాబ్దము ఈ మధ్యలో కవులు రాసినటువంటి కల్పన ఆహ్, కల్పన తాలూకా ఆకారమే తప్ప రాధ అనేది లేదు.
కల్పన పాత్ర.
యాక్చువల్‌గా రాధ అనేది ఏంటంటే కృష్ణుడి యొక్క ఆంతర్యము, కృష్ణుడి యొక్క అంతర్లీనంగా ఉండే ఒక భావన రాధ.
హ్మ్.
ప్రేమైక భావన రాధ అన్నమాట. అదే ఇప్పుడు మనిషికి కూడా ఆత్మ ఆహ్, శరీరము ఎలాగైతే ఉందో కృష్ణుడి యొక్క ఆత్మనే రాధ. కాబట్టి ఇది వేరు, అది వేరు అనేది కాదు. అది పురాణాల్లో రాధ అనే ప్రస్తావన జరగలేదు, ఎక్కడా ప్రస్తావించబడలేదు.
రాలేదంట.
అదే రా రాధ అనేది ఊహారూపం మాత్రమే తప్ప రాధ అనే క్యారెక్టర్ ఎక్కడ మనకి ప్రస్తావించబడలేదు. అయితే ఈ గోకులంలో మిగతా గోపికలు ఉన్నారు కానీ ఆహ్, మనకి చూసినటువంటి ఆహ్, ఆహ్, శాస్త్రాల్లో కానీ లేదా పురాణాల్లో కానీ గోపికలైతే ప్రస్తావించబడ్డారు కానీ రాధ రూపం అనేది లేదు.
హ్మ్.
అయితే ఈ గోపికలతో ఆహ్, ఈయన ఆహ్, ఏంటి గోకుల ఆటలు ఆడారు అని అన్నారు కానీ గో గోపికలతో ఆడారే కానీ రాధతో ఎక్కడ ఆడినట్టు రుజువులు కనపడలేదు.
అంటే కృష్ణుడికి అంతమంది భార్యలని అంటూ ఉంటారు కదమ్మా, అసలు భార్యలు కాదు, ఒక దానికి కూడా ఒక చిన్న కథ ఉంది అని, దాని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం.
ఆ! తప్పకుండా. అయితే కృష్ణుడికి భార్య, ఈ బంధాలు ఇవన్నీ ఏంటంటే ఈ పద్ పదహారు వేల గోపికలు లేదా అంటే అష్టభార్యలు అవన్నీ లేదు.
ఇదంతా భార్యలని.
కానీ ఈ గత అంటే గత జన్మలో అనగా గత అవతారంలో రాముడుగా ఉన్నప్పుడు ఈ ఋషులందరూ రాముణ్ణి అడిగారు, మేము మీకు అత్యంత సన్నిహితంగా ఉండాలి అని అనుకుంటున్నాము రామ, మీకు భార్యలుగా సీతమ్మవారి కాకుండా మీకు భార్యలుగా మేము ఉండాలి అని అనుకుంటున్నాము.
హ్మ్.
కానీ మేము ఋషులమైపోయాము, మేము సన్యాసం తీసుకున్నాము. మా కోరిక అంటే ఎప్పుడూ నీ చుట్టూ తిరుగుతూ నీతో మమైకమై ఉండాలి అన్న మా కోరిక ఎప్పుడు తీరుతుంది అని అన్నప్పుడు రాముడు ఏం చెప్పాడంటే, రామాయణంలో ఈ రామావతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, పరస్త్రీని నేను తాకకూడదు.
హ్మ్.
కాబట్టి కృష్ణావతారంలో మీరందరూ గోపికలుగా పుట్టి నా మీ యొక్క కోరికను నేను మీకు తీర్ తీరుస్తాను అని చెప్పి వరం ఇవ్వడం వల్ల ఈ ద్వాపర యుగంలో కృష్ణావతారంలో ఆ ఋషులందరూ ఈయనకి గోపికలుగా పుట్టారు. అయితే ఈ విషయంలో కూడా చాలామంది వక్రీకరించి రకరకాలుగా రతి క్రీడలు ఆడారని, ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళాడని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకున్నారు.
హ్మ్.
కానీ కల్పిత కథలు చాలా ఎక్కువ వస్తున్నాయి.
కల్పితాలే వాళ్ళు చెప్తున్నారు.
ఆ కథల్నే భావన చేసుకుని కృష్ణుడికి అంతమంది భార్యలు, అంతమంది గోపికలు, ఇంతమందితో తిరిగాడు అన్నట్టుగా ఆయన్ని ఒక రకంగా చిత్రీకరించారు.
హ్మ్. మనం
ఆయన ఒకటే రూపము, వీళ్ళందరూ తమతో ఉన్నారు అని భావన చేస్తున్నారు.
ఇప్పుడు మనం కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం కూడా ఏంటి, మన అమ్మా నాన్న కానీ ఎవరైనా మన చుట్టాలు వేరే ఊళ్ళో ఉన్నప్పుడు మనం ఏమని భావన చేస్తాము? వాళ్ళు మనతోనే ఉన్నారు అన్న ఒక ఫీల్, ఒక వాళ్ళ స్వీట్ మెమరీస్ని మనం గుర్తు తెచ్చుకొని మనతో ఉన్నారు అని సంతోషపడతాం కదా.
హ్మ్. అవునండి.
అలాగే ఈ ఋషులు కూడా గోపికల అవతారం ఎత్తినప్పుడు కృష్ణుడు నాతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు అని ప్రతి ఒక్క గోపిక కృష్ణుణ్ణి ప్రేమతత్వంతో తన తనలో ఇముడ్చుకున్నది.
హ్మ్.
కృష్ణుడు is equal to ప్రేమతత్వం కదా.
అంతే.
ప్రేమనే చెప్పాడు, ప్రేమనే ఇచ్చాడు, ప్రేమనే పంచాడు కూడా. ప్రేమ అంటే ఇంకో ప్రేమలోకి వెళ్ళిపోతారేమో, ఇక్కడ మనకి ప్రతిదీ ఏ మాట మాట్లాడాలన్నా ద్వంద్వంకి వెళ్ళిపోతుంది. ప్రేమ తత్వం వేరు, ఇప్పుడు ఉన్న ఈ వైకల్యం ప్రేమ వేరు. అయితే ప్రేమ తత్వాన్ని బోధించాడు. ఈ ప్రేమతత్వంతో ఇప్పుడు ఒక విషయం చెప్పాలి. మనకి ఒక సామెత కూడా ఉంది, ప్రేమతో ఏ పనైనా చెయ్యొచ్చు, మా కసితో ఏ పని చేయించలేము అంటారు. ప్రేమతో విషం కూడా తాగించవచ్చు అంటారు. అంటే ప్రేమ ఎంతటి దాన్నైనా సరే లొంగించుకునేటట్టు, అంటే లోబరుచుకునే తత్వం ఒక ప్రేమకే ఉంది.
అవును.
ఆ తత్వాన్ని కృష్ణుడు బోధించాడు. అంతేగాని ప్రతి ఒక్క గోపికతోనూ ప్రతి ఒక్కళ్ళతోనూ ఆయన ఇష్టానుసారంగా ఏమీ తిరిగింది కాదు.
పెళ్లి కాలేదు. హ్మ్.
అది అభూత కల్పన. అయితే ఇక్కడ భార్యల దగ్గరికి వచ్చేటప్పటికీ లక్ష్మీ అమ్మవారు రుక్మిణిగానే భార్యగా వచ్చారు.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ అంటే ఆ పాత్రకు తగ్గట్టు, ఆ కాలానికి తగ్గట్టు. జాంబవంతుడు ఉన్నారా? జాంబవతీదేవి అంటే ఆయన రామాయణ కాలంలో, ఆయన రామాయణ కాలంలో ఉన్న జాంబవంతుడు ఈ ద్వాపర యుగంలోనూ కూడా ఉన్నాడు ఆయన. అప్పుడు ఆయన ఒక కోరిక అడుగుతాడు, నేను నీకు నీతో యుద్ధం చెయ్యాలి, నేను నీకు మామగా ఉండాలి అని అనుకుంటున్నాను అని అంటాడు.
హ్మ్.
అది ఈ ఈ అవతారంలో కాదు, కృష్ణావతారంలో నీ కోరిక నేను చెల్లిస్తాను అని చెప్పి అలా ఒక్కొక్కళ్ళకి ఒక వరం ఇచ్చుకుంటూ అలా ఎనిమిది వరాలు ఇచ్చి అష్టభార్యలను తీసుకున్నాడు.
హ్మ్.
అంతే తప్ప భార్యలుగా కాదు. సత్యభామ కూడా అంతే. సత్రాజిత్తు యొక్క కూతురు సత్యభామను కూడా ఆయన అలాగే వివాహం చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో ఇది భార్యల వెనకాల ఆంతర్యం.
ఏ ఉన్న కథ.